ఇవాళ నేను హాస్పిటల్కి వెళ్తున్నానండి. నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు USHA. నాకు health problem వచ్చింది. నాదొక చిన్న tiffin centre ఉంది మాకు అని చెప్పి నేను వీడియోలో పెట్టాను. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. నా ఛానల్లో ఉంటే చూడండి, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే. అయితే వాటికి వచ్చిన కామెంట్స్ ఏంటంటే, ఒక అమ్మాయి అయితే బాగా రియాక్ట్ అయింది, మా ఊరేనట అమ్మాయిది. ఆ సిస్టర్ చెప్పింది, అక్క నువ్వు health problem వచ్చింది కదా, బ్యాక్ పెయిన్, నడుము నొప్పి, అది ఏదైనా కావచ్చు, నేను చాలా ఇబ్బంది పడ్డాను, నువ్వు దాన్ని తేలిగ్గా తీసుకోకుండా ఖచ్చితంగా హాస్పిటల్లో చూపించుకోక్క అని చెప్పి ఆ అమ్మాయి చాలా కేర్ తీసుకొని నాకు చాలాసార్లు కామెంట్ పెట్టింది. దాన్ని నిర్లక్ష్యం చేయకక్క, చూపించుకో చూపించుకొని 1కి 4 సార్లు చెప్పిందనమాట. ఒకవేళ అమ్మాయి చెప్పకపోయి ఉంటే నేను కూడా నిర్లక్ష్యంగానే ఉండేదాన్ని ఏమో తెలీదండి. ఆ అమ్మాయి ఎన్నిసార్లు చెప్పేసరికల్లా ఇంకా ప్రాబ్లం అయితే నేను హెల్త్ పరంగా ఇబ్బంది పడతానేమో అని చెప్పి ఇవాళ హాస్పిటల్కి వెళ్ళడానికి అయితే నేను రెడీ అవుతున్నాను. నా ఇంట్లో పనులన్నీ ఇట్లాగైతే తొందర తొందరగా చేస్తూ ఉన్నాను. పిల్లకి క్యారేజ్ కట్టాలి కదా, అందుకని ఇంట్లో కొన్ని వంకాయలు మాత్రమే ఉన్నాయి. ఆ 4 వంకాయలు, ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కోసేసి పిల్లకి ముందు క్యారేజ్ పెట్టేస్తే మధ్యాహ్నం సంగతి తర్వాత చూసుకోవచ్చు. పిల్లల వరకు అయితే ముందు వస్తుందని చెప్పి వాళ్ళ వరకు అయితే నేను పెట్టేస్తున్నాను. ఇవాళ కూడా టిఫిన్ పెడదామని చెప్పి మా వారు 400 రూపాయలు పెట్టి టమాటాలు అయితే తీసుకొచ్చాడండి. మీకు చాలామందికి తెలిసే ఉండొచ్చు, టమాటాల రేట్లు బాగా పెరిగినాయి. టమాటా చట్నీ వేయాలంటే మార్కెట్ ఖర్చే నాకు 400 దాటుతుందనమాట. ఇవన్నీ నేను ఒకవేళ పెందల కాడ వచ్చేస్తే నేను పెడదామని చెప్పి నేను రెడీగా పెట్టుకుని ఉంచాను. 10ంటికి వెళ్తాను హాస్పిటల్కి. ఇంతకీ ఏ హాస్పిటల్కి వెళ్తున్నానో చెప్పలేదు కదా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నానండి. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అంతంత ఫీజులు కట్టి చూపించుకునేంత ఇది లేదనమాట. అయినా ఏం పర్వాలేదు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దామని చెప్పి నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాను. అక్కడే చూపించుకున్నాను ఇంతకుముందు కూడా, ఇప్పుడు కూడా అక్కడికి వెళ్తున్నాను. అయితే వాళ్ళు ఏం చెప్తారో అనేది భయంగా ఉందండి నాకు. ఖచ్చితంగా ఏదన్నా చెప్తే దాన్ని తీసుకోవడం ఎంత ఇబ్బంది అయిద్దో అని అది కూడా ఆలోచిస్తున్నాను. అలా భయపడి ఇప్పటిదాకా నేను వెళ్ళకుండా దాన్ని అంతే పేరబెట్టుకుని ఉంచానండి. కానీ ఇవాళ ఇప్పుడు ఈ క్షణం వాయిస్ ఇచ్చేంత వరకు కూడా భలే పెయిన్ వస్తుంది నాకు. వెనక భుజాలు ఉంటాయి కదా, వెన్నుపూస పక్కన 2 భుజాలు, కుడి భుజం అనమాట, బాగా వాపు వచ్చింది. చూసే వాళ్ళకు కూడా వెనక నుంచి తెలుస్తుందండి, ఇట్లా బ్లౌజ్ ఇట్లా ఉంటుంది కదా, ఏంటి వెనకాల వాసింది చూసుకో USHA అని చెప్పి. అదిగాక నేను పట్టి వేసేసరికి ఇంకా క్లియర్గా అడుగుతున్నారు. ఆ పట్టి కూడా కొన్ని రోజులు ఉండి తర్వాత గమ్మాది పోయి ఊడిపోయిందండి. పెద్దగా ఉపయోగం ఏమీ లేదు. ఇంక ఇవాళ ఇవన్నీ కాదు, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాము, ఎందుకైనా మంచిది. అసలే పిల్లలు గల వాళ్ళమండి, ఏదైనా అయితే మనకి ఎవరు చూస్తారు? కొద్దిగాలోనే చూపించుకుంటేనే ఏదైనా సరే తగ్గిపోతుంది. ఎక్కువైన తర్వాత మన చేతిలో ఉన్నప్పుడే దాన్ని చూపించుకోవాలి. చేయి జారిపోతే ఇంక మనం ఏం చేయలేమని నాకు నేనే చెప్పుకున్నాను.
అయితే కొంత భయం కూడా ఉందని చెప్పాను కదా, వాళ్ళు ఏదైనా చెప్పినా కానీ ఇంకా దాంతోనే మనాది పెట్టుకొని ఇబ్బంది పడిపోతానేమో అన్న ఆలోచన కూడా ఉంది. వీటన్నిటి కారణంతో నేను ఇప్పటివరకు వెళ్ళలేకపోయాను. ఇంకా తప్పదనమాట, నా గురించి నేనే చూసుకోవాలి. అదీకాక మా వారు కూడా అడిగాను, ఇట్లా హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నానయ్యా అంటే సరే చూపించుకోవచ్చు అని చెప్పి అన్నాడు ఆయన. అని ఇంకా ఆయన పనికి ఆయన వెళ్ళాడు. నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. పిల్లలకి ముందు క్యారేజ్ పెట్టి వాళ్ళని పంపించానండి. ఇంకా మాకంటారా వచ్చిన తర్వాత చూసుకోవచ్చు, ముందు హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకొక దిగులు కూడా ఉంది నాకు. ఇవాళ టిఫిన్ వేసుకోవడానికి మొత్తం నేను రెడీ చేసుకున్నాను 2000 రూపాయల సరుకు. మరి వాళ్ళు ఏం చెప్తారో, వచ్చిన తర్వాత ఏం చేయాలి, అసలు టిఫిన్ పెట్టాలో కూడా అర్థం కావడం లేదు. ఆల్రెడీ నేను ఆదివారం, ఇది సోమవారం తీస్తున్న వీడియో అనమాట. ఆదివారం మనకు సెలవే కదా, ఇవాళ సోమవారం, ఇవాళ బండి పెట్టి తీరాలి. ఇవన్నీ నేను రెడీ చేసుకుని పెట్టేలాను. వచ్చిన తర్వాత పెట్టుకోవడానికి అంత వ్యవధి ఉండదండి, ఎందుకంటే మధ్యాహ్నం దాటిపోతుంది కదా. అప్పటికప్పుడు అన్నీ చేసుకోవాలంటే ఇంక అవ్వదన్నమాట పని. మా వారి చేత మార్కెట్ సరుకులు అన్నీ తెప్పించి పెట్టాను. హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నానండి. కానీ వాళ్ళు ఏం చెప్తారో నాకు అది భయంగా ఉంది. మొత్తం మీకు నేను చెప్తానండి, ఎందుకంటే నా మొదటి నుంచి ఫస్ట్ నుంచి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఏదైనా మీకు చెప్పాలి అని నాకుంది, అందుకనే చెప్తున్నాను. ఇంకొకటి కూడా చెప్తున్నానండి, నేను గడిచిన వీడియోస్లో చెప్పాను ఎవరు అంత పని పెట్టుకోవద్దని. ఏమైంది తర్వాత చెప్తాను.